హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు బిగ్ అలర్ట్ అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, పెన్షన్దారులకు అందరికీ కూడా పెన్షన్లపై తనిఖీ అయితే చేస్తున్నారండి. బోగస్ పెన్షన్లన్నీ కూడా 2 లక్షలకు పైగా పెన్షన్లన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. ఇది మనకు పెన్షన్ అనేది ఈ జూలై నెల పెన్షన్ పంపిణీకి ముందే చేస్తుండాల్సింది, బట్ అప్పుడు టైం లేక చేయలేదు. ఇప్పుడు పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారు. మరి ఎవరెవరు పెన్షన్లు అయితే తీసేస్తున్నారు, ఎవరెవరికి ఉంచుతున్నారు, మొత్తం క్లియర్గా అయితే పెన్షన్ వాళ్ళకి అందరికీ కూడా చెప్తున్నానండి. మీకు సంబంధించి నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇదైతే ఫేక్ న్యూస్ కాదండి, రియల్ న్యూస్. సో బిగ్ అలర్ట్గా పెన్షన్దారులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళ గురించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్లు 60 లక్షలకు పైగా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇందులో 2,50,000కు పైగా పెన్షన్లు అయితే తనిఖీలు చేసి రద్దు చేస్తున్నారు. ఎందుకు అంటే చాలా మంది దొంగ సర్టిఫికేట్లతో పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. మరి ఎవరెవరు అలా తీసుకుంటున్నారు అసలు, సో ఎవరెవరు అలా తీసుకుంటున్నారు, మరి ముఖ్యంగా ఎవరెవరు పెన్షన్లు రద్దు చేస్తున్నారు, అసలు పెన్షన్ అనేది రావడానికి ఎట్లాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. మీకు ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్క పెన్షన్దారుల దగ్గర కూడా వాళ్ళైతే రావడం జరుగుతుంది. అందరి సర్టిఫికేట్లు కూడా చూస్తారు. సో అందరికీ తనిఖీలు అయితే జరుగుతాయి. అందుకని చెప్పి ఈ వీడియోలో నేను ముఖ్యంగా ఎవరి మీద ఫోకస్ పెట్టారు, ముఖ్యంగా ఎవరి పెన్షన్లు రద్దు చేస్తున్నారనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకైతే చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనకు ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు వారి భర్తతో లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళకి పెన్షన్ అనేది అందించారండి. ఇప్పుడు చాలా మంది భర్తతో లేకుండా ఉన్నప్పుడు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కూడా వాళ్ళ భర్తతో అయితే కలిసిపోయారు. అట్లాంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తారండి. అలాగే చాలా మంది వాళ్ళ భర్త చాలా దూరంలో జాబ్ చేస్తున్నా కూడా ఇక్కడ కొంచెం వాళ్ళు దూరంగా ఉన్నా కూడా భర్త అనేది వదిలేస్తారని చెప్పి ఆ విధంగా కూడా సృష్టించేసి ఆ విధంగా కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట. అట్లాంటి వాళ్ళకందరికీ కూడా రద్దు చేస్తున్నారండి. అంటే ఇట్లాంటి వాళ్ళు కనుక ఉంటే మా పెన్షన్ అనేది తీసేయండి అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు ఒప్పుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేస్తారంటండి. సో ఇలాగా ఒంటరి మహిళలు ఈ విధంగా అయితే చేస్తున్నారు. తర్వాత వితంతువులు, భర్త చనిపోకపోయినా కూడా భర్త చనిపోయాడని చెప్పేసి భర్త చనిపోయినట్టుగా వాళ్ళైతే వితంతు పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట. అట్లాంటి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తారండి.
మీ భర్త కనుక చనిపోయి కనుక ఉన్నట్లయితే, మీరు కనుక వితంతు పెన్షన్ అనేది తీసుకున్నట్లు కనుక ఉన్నట్లయితే, మీరు తనిఖీకి వచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ హస్బెండ్ చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అనేది మీరైతే తీసుకు పెట్టుకోనండి. వాళ్ళు చూసినా కూడా ఇంకా మిమ్మల్ని ఏమీ చేయలేరన్నమాట. సో అలా కాదు కనుకుంటా మీరు నిజంగానే భర్త చనిపోకపోయినా, మీ భర్త ఎక్కడైనా దూరంగా వెళ్ళిపోయి ఉన్నా మీ దగ్గర డెత్ సర్టిఫికేట్ అనేది కనుక లేనట్లయితే మీకు పెన్షన్ అనేది వెంటనే రద్దు చేస్తారండి. రద్దు చేయడమే కాకుండా మీరు అబద్ధపు పెన్షన్లు అనేటివి తీసుకుంటున్నారని చెప్పేసి మీ దగ్గర కేసు కూడా ఫైల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ సర్టిఫికేట్లు అనేది మీరు ఖచ్చితంగా పెట్టుకో ఉండాలి. అలాగే ఒంటరి మహిళల గురించి ఇందాక నేను చెప్పాను కదండి, వారందరూ కూడా మీకు ప్రూఫ్ అనేది ఉండాలండి. మీ భర్త అనేది మీతో ఉండటం లేదు, మీ రేషన్ కార్డులో మీ ఆధార్ కార్డులో మీ భర్త పేరు కూడా ఉండకూడదు, ఇట్లా ఉంటేనే మీకైతే ఇస్తారు. అదే మీకు మీ ఇంటి పక్కలు కూడా మీ గురించి కూడా ఎంక్వైరీ చేస్తారండి, వీరి భర్త ఉన్నాడా లేడా అని చెప్పేసి ఎంక్వైరీ కూడా చేస్తారు. అలా చేసిన తర్వాతే ఒంటరి మహిళలకి డబ్బులు అనేది పెన్షన్ అనేది ఆగస్టు నుంచి అయితే వస్తుంది. తర్వాత దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మరి ముఖ్యంగా భారీ షాక్ అండి. చాలా మంది దివ్యాంగులకు సంబంధించి వారికి ఎట్లాంటి పెన్షన్ అనేది లేకుండానే డబ్బులు అయితే తీసుకుంటున్నారంట. మొన్న మనకు 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే చేశారు కాబట్టి అప్పుడు ఆ పెన్షన్ పంపిణీలో పెన్షన్ పంపిణీ చేసేవాళ్ళు వారందరూ కూడా గమనించారంట. గమనించి ఎవరికైతే హెల్త్ అనేది బాగలేదు, బాగుండి కూడా డబ్బులు తీసుకుంటున్నారో అన్నీ కూడా గమనించి ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి అయితే తెలియడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ఇట్లాంటి పెన్షన్లు తీసుకునే వాటివన్నీ కూడా ఏరి పడేయాలి అని అయితే చెప్పడం జరిగింది. సో మీకు మినిమము దివ్యాంగులకు సంబంధించి 40 నుంచి 50 లోపల పర్సంటేజ్ అనేది సదరం సర్టిఫికేట్లో ఉండాలండి. అలా కనుక లేనట్లయితే వారందరినీ కూడా తీసేస్తారు. అలాగే దీంతో పాటుగా చాలా మంది అంత పర్సంటేజ్ కూడా లేకపోయినా వాళ్ళందరూ కూడా డాక్టర్ దగ్గర దొంగ సర్టిఫికేట్లు పెట్టి పర్సంటేజ్ అనేది ఎక్కువగా వేయించుకొని కూడా పెన్షన్ అనేది తీపించుకుంటున్నారంట. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తారండి. మీరై మీరు ఒప్పుకొని చెప్పుకుంటే సరిపోతుంది, లేదనుకుంటే కేసు కూడా ఫైల్ చేస్తారంటండి. సో అందుకని చెప్పి మీరైతే బిగ్ అలర్ట్గా ఉండి మీరు నిజంగా నిజాయితీగా మీకు అనేది పెన్షన్ అనేది మీకు ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి మీకు పెన్షన్ కనుక వస్తున్నట్లయితే దానికి సరిపడా సర్టిఫికేట్లు అన్నీ కూడా మీరైతే తీసి పెట్టుకోవనండి. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు మ్యాక్సిమం 40 నుంచి మీకైతే పర్సంటేజ్ అయితే ఉండాలండి. అంతకన్నా తక్కువగా ఉంటే మీకైతే ఇవ్వరు. ఆ సర్టిఫికేట్లన్నీ పెట్టుకొని మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకో ఉండండి. సో తొందరలోనే మనకైతే పెన్షన్ తనిఖీ అయితే జరుగుతుంది. రేపు ఎల్లుండి నుంచే మనకైతే ప్రతి ఇంటికి కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ల తనిఖీ అయితే చేస్తున్నారనమాట. సో ఇవన్నీ పెట్టుకొని ఉండండి. ఇంకా చాలా మంది దివ్యాంగులు ఉద్యోగస్తులై ఉంటున్నారు కదండి, వాళ్ళకి ఉద్యోగంలో ఉన్న ప్రభుత్వం నుంచి శాలరీ తీసుకుంటున్నా కూడా వాళ్ళు కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారంట ఉద్యోగస్తులు. పెన్షన్దారులకు సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా చాలా మందికి పెన్షన్ అనేది వస్తుందంట ప్రభుత్వ ఉద్యోగస్తులకి.
వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారండి. మొత్తం కూడా మనకు 2,50,000కు పైగా పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఆగస్ట్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లను చూసుకున్నట్లయితే 2,50,000 పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. సో నేను చెప్పింది అయితే మీకైతే అర్థమైంది కదా. మీరందరూ కూడా ఈ సర్టిఫికేట్లన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వారికైతే పెన్షన్ అనేది రాదు. మీరు ఒకవేళ వికలాంగులు, దివ్యాంగులు అయినా సరే మీకైతే రాదండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ నెల 17వ తారీఖున కొత్తగా మీరైతే పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చండి. 17వ తారీఖు నుంచి దేనికి సంబంధించి అయినా అప్లై చేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళకి ఏమేమి సర్టిఫికేట్లు కావాలో నేనైతే ఒక వీడియోలో పెట్టాను నిన్న. ఆ వీడియో నేను ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. కొత్తగా మీరు ఎవరైతే అప్లై చేసుకోవాలో ట్రాన్స్జెండర్స్ కావచ్చు, అలాగే వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, సో వృద్ధులు అందరూ ఏమేమి సర్టిఫికేట్లు తీసుకెళ్లి మీరు పెన్షన్కి అప్లై చేయాలో మీరు పూర్తి వివరాలు నేనైతే ఒక వీడియో చేశానండి. అది కూడా నేను నిన్ననే చేశాను. దాని గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను ఆ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేసి పెడతాను. సో ఇంకొక విజ్ఞప్తి అండి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లంలు అయితే మీరైతే అసలు తెచ్చుకోవద్దు. ఇట్లాంటి సర్టిఫికేట్లు కనుక మీరు ఉండి చేసుకోవాలి అనుకుంటే మీకు పెన్షన్ స్టార్టింగ్లోనే మీకు రిజెక్టెడ్ అయితే వచ్చేస్తుంది, అంతేకాని మీకైతే ఉండదు. మీకు ఎంత పర్సంటేజ్ ఉందో అంత పర్సంటేజ్తోనే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారైతే తెచ్చుకోండి. అంతేకాని మీకు 40% ఉందని చెప్పేసి దాన్ని 70, 80గా తెచ్చుకున్నారంటే అసలే పెన్షన్ అనేది లేకుండా పోతుంది. మీకు ఎంత ఉందో, మీకు ఏ ప్రాబ్లం ఉందో దాన్ని బట్టే మీరైతే చేసుకోండి. కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళు నేను చెప్పిన విధంగా ఆ సర్టిఫికేట్లన్నీ తెచ్చుకొని ఈ నెల 17వ తేదీ నుంచి మనకైతే కొత్త పెన్షన్లు అయితే అప్లై చేసుకోవడానికి స్టార్ట్ అవుతాయి. ఈ నెల 17వ తారీఖున మీరైతే పెన్షన్కి అప్లై చేసుకుంటే ఆగస్టు నుంచి పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. సో చూశారు కదండి, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే గవర్నమెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేనైతే అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.